వరంగల్ జిల్లా పరకాల నియోజకవర్గం సంగం మండలం ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాశ్ రెడ్డి అన్నారు. పరకాల నియోజకవర్గంలోని అనారోగ్యానికి గురై చికిత్స పొందిన సంగెం మండల మరియు 17వ డివిజన్ పరిధిలోని వివిధ గ్రామాలకు చెందిన 56 మంది లబ్ధిదారులకు 18,51,500 రూపాయల విలువ గల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను మరియు కాట్రపల్లె గ్రామానికి చెందిన చింతరెడ్డి తిరుపతి రెడ్డి ప్రమాదవశాత్తు ఎస్ఆర్ఎస్పీ కెనాల్లో పడి మరణించగా 2,20,000 రూపాయల విలువ గల చెక్కును ఆదివారం సంగెం మండల కేంద్రంలోని రైతు వేదికలో స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాశ్ రెడ్డి అందజేశారు.
ఇచ్చినామని మనం వాళ్ళకి ఇచ్చినప్పుడు మనకెందుకు ఇవ్వలేదు అంటున్నాం, తప్పై. వాళ్ళ విభజన హామీలలో చట్టంలో ఆ రోజు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉండి, ఆ రోజు సోనియా గాంధీ గారు ఉండి విభజన హామీలో మనకు కొన్ని హామీలు ఇచ్చిండ్రు. ఆ హామీలను నెరవేర్చవలసిన బాధ్యత ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వం మీద ఉంటుంది. మరి 3 సార్లు గతంలో 2 సార్లు బీజేపీ గవర్నమెంట్ వచ్చింది, మూడోసారి వచ్చింది. ఇప్పుడు వచ్చి వాళ్ళ ప్రభుత్వాన్ని కాపాడుకోవడం, ఎందుకంటే ప్రజలు నార్త్ ఇండియాలో బ్రహ్మాండంగా పార్టీ ఉన్నది అనుకున్న కాడ దెబ్బ కొట్టిండ్రు. ఎందుకంటే వాళ్ళే కూడా మోడీ గారి కూడా మాటలు మరాఠీ మాటలే పబ్లిక్ అర్థమైపోయింది. అర్థమైపోయి ఏం చేసిండ్రు, అక్కడ మొత్తం 400 అని అన్నారు. 400 కాదు, అసలు సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేయలేని దౌర్భాగ్య పరిస్థితికి వచ్చి కూడా ఇంకా మాయ మాటలు చెప్తున్నారు. మరీ ముఖ్యంగా తెలంగాణ మీద మీరు ఒకసారి చూస్తే పార్లమెంట్లో ఒక మాట మాట్లాడుతూ అన్నాడు, తల్లిని చంపి బిడ్డను బయటికి తీసినట్టున్నది వీళ్ళ వ్యవహారము తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అని చెప్పి మాట్లాడిన. అంత కసి కోపం వాళ్ళకు తెలంగాణ మీద. ఎందుకంటే ఆంధ్ర అంటే ప్రేమ వాళ్ళకు, తెలంగాణ అనే వరకు అదొక కసి. కానీ ఆ మాయ మాటలు నమ్మి ఆ 8 సీట్లు ఇచ్చిండ్రు. కానీ నెక్స్ట్ టైం ఏ ఎలక్షన్స్ వచ్చినా ఇప్పుడు వాళ్ళు ప్రవర్తించే విధానం చూస్తే, ఎందుకంటే వాళ్ళు ప్రభుత్వం కాపాడుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వాలు ఎక్కడున్నాయో అక్కడ నిధులు అసలు ఇవ్వలేవు వాళ్ళు. మరీ ముఖ్యంగా విభజన హామీలను నెరవేర్చవలసిన బాధ్యత ఉండి కూడా ఆంధ్రాకు మాత్రము బ్రహ్మాండంగా ఇచ్చిండ్రు, బీహార్కి ఇచ్చిండ్రు. కానీ ఇవాళ మనం చూస్తున్నాం, మొన్న ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ కూడా అసెంబ్లీలో మాట చెప్పాడు, మన దగ్గర రూపాయి మనం ట్యాక్స్ కడితే మనకు 40-42 పైసలు కూడా సక్రమంగా ఇస్తలేదు. అంటే ఇంకా 60-65 పైసలు కేంద్రము మన దగ్గర నుండి తీసుకుంటున్నారు. అదే యూపీ కానీ గుజరాత్ కానీ రూపాయి కడితే 6 రూపాయలు ఇస్తారు. అంటే ఇది ఎక్కడి న్యాయం? అది అడిగితే బీజేపీ వాళ్ళు అంటున్నారు, ఏదేదో మాటలు మాట్లాడుతున్నారు. ఇది ప్రజల హక్కు, ప్రతి ఒక్క పౌరుడి హక్కు. ప్రజల తరపు నుండి ప్రభుత్వం మేము అడిగితే దీన్ని కూడా బీజేపీ వాళ్ళు తప్పు అని చెప్పి ప్రజలలో అపోహలు సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారు. అందునుంచి మనకి ఒక రకం చెప్పాలంటే తెలంగాణకు తెలంగాణ సెంటిమెంట్ తోటి చంద్రశేఖరరావు కుటుంబం అన్ని విధాలా మోసం చేస్తే, వీళ్ళేమో మాయ మాటలతోటి బీజేపీ నాయకత్వం కూడా ఈరోజు ఈ తెలంగాణకు అన్యాయం చేస్తున్న విషయాన్ని కూడా విస్తృతంగా మనం ప్రజల్లో తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది. రెండు కూడా ఈ తెలంగాణకు ఒక రకంగా ప్రధానమైన శత్రువులే అని చెప్పి చెప్పక తప్పదు అనే విషయాన్ని వాస్తవాలు అవునా కాదా మీరే ఆలోచించండి. ఎందుకంటే ఇవాళ అందరూ చదివితే 200 యూనిట్ల కరెంటు ఉచితంగా కూడా మనం ఇస్తున్నాం. ఇప్పటికీ మార్చి నుండి, మార్చి 1వ తారీఖు నుండి ఇస్తుంటే మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఇప్పటికే 4 నెలలు వచ్చినాయి. ఇంకొక నెల వస్తే 5వ నెల. ఇప్పటికే మనం 200 యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తున్నాం. అదే కాకుండా మనం చూస్తే ఆరోగ్యశ్రీని 5 లక్షల నుండి 10 లక్షలు పెంచుకున్నాం. అదే కాకుండా మనం చూస్తే ఇంకా ఇండ్లు కూడా తొందరలోనే మొత్తం ఇండ్లు కూడా శాంక్షన్ అయినాయి, ఇండ్లు కూడా ఇవ్వబోతున్నాం. అదేవిధంగా గ్యాస్ సిలిండర్లకు వచ్చి 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ ఇచ్చడం వల్ల కూడా ఇవాళ ఎంతమంది లబ్ధి పొందిందో మీరు చూస్తున్నారు. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇంత ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నా ఇచ్చిన వాగ్దానం నెరవేర్చాలని ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నాం. అయినా ప్రధాన ప్రతిపక్ష పార్టీ డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు, ఇయ్యలే. 5 లక్షల రూపాయలు అన్నారు, ఇల్లు ఇయ్యలే. 3 లక్షలు ముచ్చటగా ఇస్తామని ఇయ్యలే. 3 ఎకరాల దళితుల భూమి అన్నది ఇయ్యలే. నిరుద్యోగం ఇంటికో ఉద్యోగం వస్తామన్నారు, ఇయ్యలే. నిరుద్యోగ వృత్తి అన్నది ఇయ్యలే. కానీ వాళ్ళే ఇప్పుడు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఈ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇంకా దగ్గర దగ్గర 4 సంవత్సరాల పైన ఇంకా కాలం ఉన్నది. తిప్పి తిప్పి కొడితే 2 నెలలే అవుతుంది. యాక్చువల్గా వాస్తవంగా ప్రభుత్వం పనిచేయడం అనేది సక్రమంగా పనిచేయడం దృష్టి పెట్టిన 2 నెలలే అవుతున్నది. ఈ 2 నెలల్లో కూడా ఇన్ని ఇబ్బందులను అధిగమించి ఇన్ని రకాలుగా మనం చేస్తున్నాం. ఇది వాస్తవం అవునా కాదా ఆలోచించండి మీరు అందరూ. రైతు రుణమాఫీ ఈరోజు మాట్లాడే పెద్ద మనుషులు చాలా గొప్పగా మాట్లాడుతున్నారు. ఏమంటారు, కోడిగుడ్డుకు ఈకలు దొరకబట్టాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఏంటంటే వాడికి వాళ్ళందరూ ఇచ్చింది ఎవరికి ఇచ్చిండ్రు? పెద్ద పెద్ద బలిసిన వాళ్ళకి ఇచ్చిండ్రు, వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇచ్చిండ్రు. అది మనం వద్దు అంటున్నాం తప్ప ఇన్కమ్ ట్యాక్స్ కట్టినోనికి ఇవ్వాలన్నా, గరీబ్ గానికి ఇవ్వాలన్నా, లేకుంటే ఇన్కమ్ ట్యాక్స్ కట్టేటోనికి ఇవ్వాలన్నా? గుట్టలు పుట్టలు ఉన్నాయి, పంటలు వేయనోనికి ఇవ్వాలన్నా, పంటలు వేసినోనికి ఇవ్వాలన్నా? దాన్ని ఒక పద్ధతిగా చేసి మనం ఇస్తుంటే అడిగేంది అని అంటే వీళ్ళు ఇంత కష్టకాలంలో కూడా మనమేమో అప్పుడు మిగులు బడ్జెట్ ఉండి కూడా ఒక్కసారి ఇవ్వలేదు, ఇచ్చే 1,00,000 రూపాయలు కూడా 4 సార్లు ఇస్తే వడ్డీకి సరిపోలేదు, వీళ్ళేమో ఈ 2 నెలల 3 నెలలనే ఇస్తున్నారని ఒక కడుపు మంటతోటి ప్రజలలో రైతులలో ఒక తప్పుడు ఆరోపణలు చేసే విధంగా ప్రయత్నం చేస్తున్నారు.
వాళ్ళ 1,00,000 రూపాయల రుణ మాఫీ ఒకటే సింగిల్ స్ట్రోక్ తోటి చేసినాం. అయితే ఎక్కడైతే సమాచారం లోపంతో ఉండి కొందరికి రాకపోవచ్చు, ఊరికో 5గురో 10 మందికో రాకపోవచ్చు, వాళ్ళని కూడా మనం ఏమన్నాము, ఏవోలకు మొత్తం పూర్తి సమాచారం ఇవ్వండి, తెలుసుకోండి, మళ్ళా మనం దాన్ని సరి చేస్తామని మనం చెప్తున్నాం. అవన్నీ పట్టించుకోకుండా వాడు ఎవడో ఒకడు ఊళ్ళో ఒకరిద్దరు రాకుంటే ఎవరో అందరికి వచ్చినాయా, వత్తలేవు, అందరికి రాలేదు, 90 మందికి రాలేదు, అది ఖాళీ 10 మందికి ఇచ్చి మొత్తం ఇచ్చినామని చెప్పి పేరు చెప్పుకుంటున్నాం అని అంటున్నారు. అంటే ప్రభుత్వం రావడానికి అబద్ధాలతోటే ప్రభుత్వం వచ్చిండ్రు వాళ్ళు గత 2 సార్లు కూడా. ప్రభుత్వంలో వచ్చిన తర్వాత మాయమాటలతోటి మోసం చేసిండ్రు ప్రజల్ని. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా మాయమాటలతోటి మళ్ళీ మోసపూరితమైన మాటలతోటి పబ్లిక్ను మళ్ళీ మోసం చేయాలని ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క నాయకత్వంలో, రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో, అదేవిధంగా సోనియమ్మ గారి యొక్క ఆదేశం మేరకు, రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో, మల్లికార్జున ఖర్గే గారి యొక్క నాయకత్వంలో ఇచ్చిన 6 గ్యారంటీలను నెరవేర్చడం జరుగుతుంది, దాంట్లో ఏం అనుమానం లేదు. మొన్న మీరు చూశారు, నెలకు ఒకటికి దగ్గర దగ్గర 7,000 కోట్లు అప్పు కడుతున్నాం మనం. అంటే 6,900 చిల్లర ఉన్నాయి, దగ్గర దగ్గర 7,000 కోట్లు మనం అప్పులు కడుతున్నాం. ఇప్పటి వరకు మనం చూస్తే ఈ ప్రతి నెల మనం కట్టుకుంటూ వస్తున్నాం. అంటే 7 ఏళ్ళ, ఇప్పుడు దగ్గర దగ్గర 7 నెలలు అయిపోయింది కదా, 7 ఏళ్ళ 49,000 కోట్లు. అసలు వడ్డీకే 49,000 కోట్లు కట్టింది ఈ ప్రభుత్వము. వాడు అప్పు చేసి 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 మన మీద భారం ఎత్తే ఇప్పుడు నెలకు 7,000 కోట్లు భారం అప్పు మోసి కడుతున్నది. ఇది మాత్రం ఎక్కడ మాట్లాడరు వాళ్ళు. కానీ వాళ్ళు